ఆ రిప్రజెంటేషన్ ఇప్పుడు ఇస్తారా, లేట్ ఉందా?
నా పేరు పమిడి వెంకట్రావు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ప్రకాశం జిల్లా కార్యదర్శిని. ఈరోజు ప్రకాశం జిల్లాలో వర్జీనియా పొగాకు రైతుల పరిస్థితి క్రమక్రమంగా ఇబ్బందుల్లో కూరుకుపోతూ ఉంది. రోజు 45%కి తగ్గకుండా ఇవాళ నిన్న ఇవాళ కూడా ఎక్కువ చెక్కులు రిటర్న్ పోతూ ఉన్నాయి. దీంట్లో ప్రధానంగా లో గ్రేడు. ఇప్పటిదాకా రైతులు లో గ్రేడు కొంటారులే అని ఆశించారు. అంటే తర్వాత వాళ్ళకి ఆర్డర్లు వస్తాయి, కొనుగోలు జరుపుతామని చెప్తా ఉంటే ఆశించారు. ఇప్పుడు అసలు కొనుగోలు జరపట్లేదు, అంతా రిటర్న్ పోతా ఉన్నాయి. ఈ విధంగా కొనసాగితే రైతులు బాగా ఇప్పటికే నష్టాలు వస్తాయని అనుకుంటున్నారు. లో గ్రేడ్ కూడా కొనుగోలు జరపకపోతే 7-8 లక్షలు బ్యార్నికి నష్టాలు వస్తాయని చెప్పి అనుకుంటున్నారు. అట్లా కొనుగోళ్లు అట్లా కనుక జరిగితే రైతుల ఆత్మహత్యలు కూడా కొనసాగుతాయి. పొగాకు రైతులది గత 15లో పొగాకు రైతులు ఎప్పుడు లేని విధంగా ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇవాళ కూడా అట్లాంటి పరిస్థితులు ముందుకు వస్తున్నాయి. వీటిని కవర్ చేయటం కోసం ప్రభుత్వం దీన్ని నివారించడం కోసం వెంటనే ప్రభుత్వ రంగ సంస్థల చేత ఒక 1000 కోట్లు కేటాయించేసి ప్రభుత్వ రంగ సంస్థల చేత లో గ్రేడ్ 20,000కు తగ్గకుండా కొనుగోలు జరిపితే పొగాకు రైతులు ఆదుకోబడతారు. ఆ విధంగా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఇవాళ ఆర్ఎం గారికి అర్జీ ఇచ్చి మాట్లాడుతూ ఉన్నాం. ఇంకా ప్రభుత్వం పట్టించుకోకపోతే భవిష్యత్తులో కూడా పోరాటాన్ని ఏ విధంగా చేయాలనో ముందుకు తీసుకెళ్ళడానికి మేము ఆలోచిస్తాం.
నేను కిలారి పెద్దబ్బాయి, మాది మైనంపాడు గ్రామం, సంతనూతలపాడు మండలం. పొగాకు సమస్య ఈ సంవత్సరం చాలా తీవ్రంగా ఉంది. ఎందువల్లంటే రైతు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం పొగాకు ఉత్పత్తి ఖర్చులు పెరిగినాయి. దానికి అనుగుణంగా ఈరోజు గిట్టుబాటు రేట్లు అనేవి లేవు. అవి ఫస్ట్లో నంబరు 28,000కి కొనుగోలు మొదలుపెట్టి మధ్యలో 20,000 దాకా తీసుకొచ్చారు నంబర్ పరిస్థితి. కానీ లో గ్రేడ్లు ఫస్ట్ నుంచి కొనుగోలు చేయలేదు. అది మధ్య నుంచి గత మే జూన్ నుంచి లో గ్రేడ్ పొగాకు కొనుగోలు చేస్తున్నారు. ఆ కొనుగోలు కూడా 40%, 50% నో బిడ్లు అవుతున్నాయి, వెనక్కి పంపిస్తున్నారు. దానివల్ల పొగాకు రైతులు తీవ్రంగా నష్టపోయే పరిస్థితి వచ్చింది. ఎందువల్ల అంటే ఈ సంవత్సరం వాతావరణ అననుకూల పరిస్థితుల్లో పొగాకు రైతులు పంట పండించారు. కానీ ఆ పంట 50% లో గ్రేడ్ పైన 50-60% లో గ్రేడ్లే దిగినాయి, వాతావరణ పరిస్థితులు సరిగా లేనందువల్ల. అందువల్ల ఈ సంవత్సరం లో గ్రేడ్ పొగాకు ప్రభుత్వం జోక్యం చేసుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 1000 కోట్ల రూపాయలు ఇటు ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి మార్క్ఫెడ్ కానీ, పొగాకు రైతు ఉత్పత్తిదారుల సహకార సమాఖ్య సర్వే సొసైటీకి కానీ ఇచ్చి.